ఒక మహిళా అధికారితో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉందనే వార్తలు 2 రోజులుగా చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు ఆయన. ఒక ఆదివాసీ మహిళా అధికారిని అవమానించారని, ఆమెతో తనకు అక్రమ సంబంధాన్ని అంటగట్టారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు విజయసాయిరెడ్డి. ముఖ్యంగా కొన్ని మీడియా సంస్థలు తనపై తప్పుడు కథనాలు ప్రచారం చేశాయని విమర్శించారు. కొందరు యాంకర్లను కూడా ఆయన ప్రశ్నించారు. తన వివరణ కూడా తీసుకోకుండా ఎలా అసత్య కథనాలు ప్రచారం చేస్తారంటూ మండిపడ్డారు ఆయన. తనపై వచ్చిన ఆరోపణల్లో వాస్తవం లేదని, కావాలనే బురద జల్లుతున్నారంటూ YCP MP Vijayasai Reddy మీడియా ముఖంగా వాటిని ఖండించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులపై వరుస క్రమంలో బురద జల్లుతున్నారని విజయసాయి అన్నారు. సహాయం కోసం వచ్చిన మహిళా అధికారితో తనకు సంబంధం అంటగట్టేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. సాయిరెడ్డి తనకు తండ్రి లాంటి వారని ఆమె చెప్పారని గుర్తు చేశారు. తన పరువు ప్రతిష్టలకు దెబ్బతీసేందుకు కుట్ర చేస్తున్నారంటూ మండిపడ్డారు ఆయన. రామోజీరావునే తాను ధైర్యంగా ఎదుర్కొన్నానని, ఈ కుట్ర వెనుక ఉన్న వాళ్లకు బుద్ధి చెప్తానన్నారు. పరువు నష్టం దావాతో పాటు పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ ఇస్తానని, ప్రైవేట్ మెంబర్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెడతానంటూ తెలియజేశారు. తన ఇంటికి ఒక టీడీపీ నాయకుడు, ఒక మహిళ వచ్చారని, విజయసాయిరెడ్డి గారు పారిపోయాడా ఉన్నాడని అడిగారని, సీసీ కెమెరాలు ఇది మొత్తం రికార్డు అయిందని విజయసాయిరెడ్డి తెలియజేశారు. వాడు టైం చెప్తే తానే వాడి ఇంటికి వెళ్తానంటూ ఆయన తెలియజేశారు. తాము ఎవరికీ భయపడే ప్రసక్తి లేదన్నారు ఆయన. మళ్ళీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, మధ్యంతర ఎన్నికలు వచ్చినా వైసీపీనే గెలుస్తుందంటూ ధీమా వ్యక్తం చేస్తారు ఆయన. తోక ఆడించే వారి తోకలను తాము అధికారంలోకి వచ్చాక కట్ చేస్తామన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తాము తగ్గేదే లేదంటూ తెలియజేశారు ఆయన. కూటమి ప్రభుత్వ రాక్షస పాలనను ప్రజలు గమనిస్తున్నారని తెలియజేశారు. చిన్న కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఎదిగాను. బ్లాక్మెయిల్ చేసి డబ్బు వసూలు చేసే వ్యక్తిని కాదు. అన్ని హక్కుల కమిషన్లకు దీనిపై ఫిర్యాదు చేస్తాను. పార్లమెంట్లో ప్రైవేట్ మెంబర్ బిల్లు ప్రవేశపెడతాను. ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తానంటూ విజయసాయిరెడ్డి ఫైర్ అయ్యారు. కనీసం నా వివరణ కూడా తీసుకోలేదని, మీతో ఎలా క్షమాపణలు చెప్పించాలో నాకు తెలుసంటూ విజయసాయిరెడ్డి మాట్లాడారు. నా వ్యక్తిత్వం ఏమిటో నాకు తెలుసు, నేను తప్పు చేస్తే దేవదేవుడే శిక్షిస్తాడని తెలియజేశారు ఆయన. బరితెగించి హద్దులు మీరు ఆధారాలు లేకుండా ఆదివాసీ మహిళతో సంబంధం కట్టబెట్టారు. ఈ కుట్ర వెనుక ఉన్న వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్తానంటూ సీరియస్ అయ్యారు విజయసాయిరెడ్డి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.